Sir, GVMC 32 ward corporator KNR గారు యలమంచిలి నియోజకవర్గం ఏటికొప్పాక రావడానికి అసలు విశేషం ఏంటో చెప్తారా?
నమస్కారం. మరి ఈరోజు ఏటికొప్పాక ఫస్ట్ టైం నేను రావడం, వచ్చిన తర్వాత మరి ఇక్కడ రావడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. రాగానే మరి అమ్మవారు బండి అమ్మవారు గుడికి వెళ్ళి తీసుకెళ్ళి అక్కడ అమ్మవారు దర్శనం చేసుకోవడం, అక్కడ మరి అమ్మవారు కూడా చాలా శాంత స్వరూపిణి, మరి చాలా కలగా ఉన్నారు. అమ్మవారిని చూసేసరికి మనసులో ఎంత చాలా సంతోషం కలిగింది. అమ్మవారి దర్శనం చేసుకొని ఓంకారేశ్వర దేవాలయం కూడా వచ్చి శివాలయంలో కూడా దర్శనం చేసుకున్నాం. అనుకోకుండా ఈ టైంలో మరి గుడి కూడా ఓపెన్ చేసి ఉండడం మా అదృష్టం. మరి ముఖ్యంగా దేవాలయం ఎవరైతే కన్స్ట్రక్షన్ చేశారో వాళ్ళకి అభినందనలు తెలియజేస్తాను. చాలా చక్కగా రూపురేఖలన్నీ కూడా చాలా బాగున్నాయి, వాస్తు ప్రకారం ఎంత బాగుందని నేనైతే అనుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఇవాళ మరి ఏటికొప్పాకలో నాగమణి దంపతుల తాలూకు వాళ్ళ పిల్లలు వివాహానికి రావడం జరిగింది. వాళ్ళని ఆశీర్వదించడానికి వచ్చాము. వచ్చిన తర్వాత మన బంధువులు, ఫ్రెండ్స్ అందరూ చాలా మంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇక్కడ కలవడం జరిగింది. మరి ముఖ్యంగా చాలా సంతోషం కలుగుతుంది ఇవాళ ఇక్కడ రావడం. నెక్స్ట్.
KNR గారు అంటే బంగారు షాపే కాదు, ఆయన మనసు కూడా బంగారం లాంటిదే అన్నారు. అంటే దాతృత్వం, ప్రియవక్తృత్వం, ధీరత్వం, ఉచితజ్ఞత అన్నారు కదా. అంటే దాతృత్వం అంటే పుట్టుకతో వచ్చింది, అది ఎవరు నేర్పించేది ఏం కాదు, నేర్చుకునేది కూడా కాదు. సో ఎవరైతే నవవధువులు వస్తారో వాళ్ళని మీరు ఆశీర్వదించి పట్టుబట్టలు పెట్టడం కానీ, తాళిబొట్టు ఇవ్వడం కానీ, లేదా మెచ్యూర్ అయిన పిల్లలకి పట్టుబట్టలు లేదా పట్టీలు అలాంటివి ఇస్తారు. ఇప్పుడు ఇంత గొప్ప సర్వీస్ ఉన్న మీకు లాస్ట్ మినిట్లో జనసేన నుండి ఎమ్మెల్యే టికెట్ ఎలా పోయిందంటారు?
భగవంతుడు ఏది చేసినా దాంట్లో పరమార్థం ఉంటుంది. దీనికన్నా బెటర్ ఆప్షన్ ఇస్తారేమో స్వామి, నాకు తెలీదు. కానీ ఎమ్మెల్యే టికెట్ 100% నాకు రావాల్సిందే. కాకపోతే అనివార్య కారణాల వల్ల, కొన్ని కారణాల వల్ల మరి వేరే ఇవ్వాల్సి వచ్చింది. మరి ఎవరికైతే పార్టీ టికెట్ ఇచ్చిందో వాళ్ళకి తప్పనిసరిగా సపోర్ట్ చేయాలి కాబట్టి చేసి గెలిపించుకున్నాం. మరి ఇవాళ కూటమి ప్రభుత్వంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి నన్ను చాలా అభిమానిస్తుంటారు. మరి అలాగనే మరి మొన్న నాకు ఫోన్ చేసి నాకు ఒక చైర్మన్ పోస్ట్ కన్ఫర్మ్ చేసి పలానా నీకు ఇస్తున్నానని చెప్పారు. అదంటే ఇప్పుడు ఇక్కడ ఈ సందర్భం చెప్పడం ఇష్టం లేక నేను ఆ మాట చెప్పలేదు. తప్పనిసరిగా మనకి మంచి అవకాశం మరి పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నారు.